కనకదుర్గమ్మ తల్లి శరన్నవరాత్రులు పదవ రోజు కూడా పూర్తి అవుతా ఉంది. ముందుగా ఈ రోజుకు సంబంధించిన స్టాటిస్టిక్స్ తీసుకుంటే ఉదయం నుంచి, అంటే ఉదయం మూడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఎనభై ఐదు వేల తొంభై నాలుగు మంది భక్తులు అమ్మవారిని శ్రీ మహిషాసుర మర్దిని దేవి అలంకారంలో ఉన్న అమ్మవారు అందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్నప్రసాదము ఇరవై ఐదు వేల ఐదు వందల ముప్పై మూడు మంది అన్నప్రసాద వితరణ జరిగింది. కళ్యాణకట్టకు సంబంధించి పదకొండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది మంది ఈ రోజు తలనీలాలు సమర్పించుకోవడం జరిగింది. అదేవిధంగా ఐదు వేల నలభై రెండు మంది చిన్నపిల్లలకు ట్యాగులు అనేది వేయడం జరిగింది. ఈ రోజు ఒక్కరోజు మూడు లక్షల నలభై ఒక్క వేల డెబ్బై ఏడు లడ్డు ప్రసాదములు కూడా మనము భక్తులకు ఆ, సప్లై చేయడం అనేది జరిగింది. ఇది ఈ రోజుకు సంబంధించి. నిన్నటి వరకు క్యుములేటివ్ తీసుకుంటే మనకు టోటల్ భక్తులు మొత్తంగా వచ్చింది పదకొండు లక్షల ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై మూడు మంది భక్తులు నిన్నటి వరకు, నిన్నటి పన్నెండు గంటల వరకు అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. అదేవిధంగా రెండు లక్షల ముప్పై మూడు వేల నూట పదహారు మంది భక్తులు అన్నప్రసాద వితరణలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఏడు మంది చిన్నపిల్లలకు మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఈ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో ఈ ట్యాగ్స్ అనేవి వేయడం జరిగింది. ఎందుకంటే ఎక్కడ తప్పిపోయినా వెంటనే వారిని ట్రేస్ అవుట్ చేయడం కోసం. నిన్నటి వరకు పదిహేడు లక్షల ఇరవై తొమ్మిది వేల యాభై ఏడు లడ్డు ప్రసాదములు మనము భక్తులకు అందివ్వడం అనేది జరిగింది. ఈ విధంగా మనకు ఈ స్టాటిస్టిక్స్ ఉన్నాయి. రేపు ముఖ్యంగా ఎలాంటి విఐపి దర్శనాలు ఉండవు. అన్ని విఐపి దర్శనాలన్నీ కూడా రద్దు చేయడం అనేది జరిగింది. అదేవిధంగా రేపు తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషములకు మనకు దేవి శరన్నవరాత్రులు సమాప్తి కోసం పూర్ణాహుతి జరుగుతుంది. అంటే పూర్ణాహుతి కంప్లీట్ అయిపోతే మనకు ఈ యొక్క దేవి శరన్నవరాత్రులు అన్ని కూడా కంప్లీట్ అయినట్టు మనకు అంచనా వస్తుంది. అదేవిధంగా రేపు సాయంకాలం హంసవాహనం తెప్పోత్సవంకి సంబంధించి జల విహారం ఉండదు. కానీ ఏదైతే మనకు నగరోత్సవం నాలుగున్నర గంటలకు స్టార్ట్ అవుతుందో ఆ నగరోత్సవము శివాలయం దగ్గర నుంచి రాయబార మంటపం మెట్లు మరియు మహామంటపము కనకదుర్గా నగరు రథం సెంటర్ నుంచి నేరుగా దుర్గా ఘాట్ నందు వెళ్ళి మనకు శాస్త్ర శాస్త్రీయంగా ఏదైతే పనులు చేస్తామో, కార్యక్రమాలు చేస్తామో, పూజలు చేస్తామో వాటి వరకు మాత్రమే రేపు ఈ కార్యక్రమాలు పూజలు ఉంటాయి. తదుపరి మీకు తెలిసిందే, పోలీస్ వారి ఆధ్వర్యంలో అమ్మవారు పూజలు మరియు ఊరేగింపులు అనేది జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రేపు విఐపి బ్రేక్ దర్శనాలు రద్దుతో పాటు ఎలాంటి టికెట్స్ కూడా రుసుము అనేది తీసుకోవడం జరగదు. అన్ని టికెట్లు ఫ్రీ. అదేవిధంగా ట్వంటీ గ్రామ్స్ లడ్డు ప్రసాదం ఫ్రీ, ఉచితంగా భక్తులందరికీ కూడా అందివ్వడం అనేది జరుగుతుంది. మేమైతే వాస్తవంగా రేపు భక్తుల రద్దీ, అందులో భవానీ దీక్షలకు సంబంధించిన భక్తులు చాలా మంది స్టార్ట్ అయిపోయారు కాబట్టి ఎలాంటి ప్రోటోకాల్ దర్శనాలు రేపు ఉండవు. మనం ఏదైతే ఫాలో అవుతున్నామో ఐదు నుంచి ఆరు, మూడు నుంచి నాలుగు, ఎనిమిది నుంచి తొమ్మిది అది ఫాలో అవుతున్నామో అది కూడా రేపు ఉండదు. ఈ రోజు మనకు భవానీలు ఆల్రెడీ స్టార్ట్ అయ్యారు. ఒకవేళ భవానీలు అందరికీ కూడా పన్నెండు పన్నెండున్నర గంటల లోపు కనుక మనము దర్శనం ఇవ్వగలిగితే కనీసం వన్ అండ్ హాఫ్ అవర్ మనకు అలంకారంకు టైం కలిసి వస్తుంది. ఒకవేళ పన్నెండు గంటలకు అయిపోయింది అనుకోండి, రెండు గంటలకు మనము దర్శనానికి మళ్ళా రేపు చివరి రాజరాజేశ్వరి దేవి అలంకారంతో అమ్మవారు అందరికీ కూడా దర్శనం ఇస్తున్నారు కాబట్టి ఆ విధంగా మనము రేపు రెండు గంటలకు తెల్లవారుజామున రెండు గంటలకు మనం అమ్మవారి దర్శనం కల్పించడానికి ప్రయత్నం చేస్తాం. విజయదశమి, అదేవిధంగా దేవి శరణ్ నవరాత్రుల్లో చివరి ఘట్టము, అదేవిధంగా అది ఫైనల్ కాబట్టి ఒకవైపు సామాన్య భక్తులు, ఒకవైపు భవానీ భక్తులు అందరూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఒకటిన్నర లక్ష నుంచి రెండు లక్షల మధ్యలో ఉంటుందనేది అంచనా ఉంది. దానికి సంబంధించి పోలీసు వారితో కూడా అన్ని మాట్లాడి అన్ని సిద్ధం చేసుకోవడం జరిగింది. ఎంతమంది వచ్చినా ఖచ్చితంగా ఈ పది రోజులు ఏ విధంగా అయితే మనం వారికి అన్ని సౌకర్యాలు కల్పించామో ఆ విధంగానే ఇంకా మంచిగా కల్పించాలని చెప్పేసి అందరం కూడా ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల నుంచే అందరూ కూడా, అంటే పూజలు బట్ మీ మీ వీళ్ళు తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకే మీరు అందరూ కూడా పాత యాగశాల ఎక్కడైతే ఉందో అక్కడ వస్తే మీరందరూ కూడా పూర్ణాహుతిలో మీరు కూడా భాగస్వాములయ్యి పూర్ణాహుతి కంప్లీట్ అయిన తర్వాత యథావిధిగా ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే మనం కార్యక్రమం జరుపుకుంటామో ఆ కార్యక్రమంలో మీరందరూ కూడా పాలు పంచుకోవాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాను.
దుర్గా మహా. మరి ఈరోజు మన ఈఓ గారు ఇవన్నీ కూడా చెప్పారు. ఎంతమంది జనం వచ్చింది, సేలు కానీ లడ్డూలు కానీ, మరి అన్న ప్రసాదంకి ఎంతమంది అటెండ్ అయింది కానీ టోటల్ గా లెక్కలు మేము చదివారు. మరి అలాగే ఈ రోజు కూడా మనం ఎప్పుడు అనుకున్నట్టుగానే లక్ష మంది దాటుతున్నారు.
మరి రేపటికి కార్యక్రమాలు అన్ని కూడా మీకు చెప్పారు. రేపు తాకిడి ఎక్కువగా ఉంటుందనే ఉద్దేశంతో మరి అన్ని విఐపి దర్శనాలు రద్దు చేసి అందరూ కూడా గేటు ముందుగా వెళ్ళడం అనే మాటలో ఆ నిర్ణయించింది జరిగింది ఆఫీసర్లందరూ కూడా. మరి మీ అందరికీ దసరా శుభాకాంక్షలు చెప్పుకుంటూ, మరి ఇక్కడ పనిచేసిన ఆల్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా చాలా బాగా చేశారు. ఈ పది రోజులు బ్రహ్మాండంగా సక్సెస్ చేశారు. గుట్టలు గుట్టలుగా జనం వచ్చారు. మరి మీ అందరి సహకారం వల్ల అన్ని డిపార్ట్మెంట్లు, పోలీస్ దగ్గర నుంచి, రెవెన్యూ దగ్గర నుంచి, శానిటరీ, ఎండోమెంట్స్, ఆల్ మీతో సహా మీడియా కూడా బ్రహ్మాండంగా సపోర్ట్ చేసింది. మరి సక్సెస్ అయ్యాము. రేపు ఒక్క రోజు ఉంది. రేపు ఒక్క రోజు కూడా మనం గ్రాండ్ సక్సెస్ అవబోతున్నాం. రేపు మరి జలవిహారానికి మరి కనుల పండుగ చేసుకుందాం అనుకుంటే నదీ ప్రవాహం మీరు చూస్తున్నారు. మరి డిపార్ట్మెంట్లు ఒప్పుకోవది. ఎందుకంటే వన్ పర్సెంట్ కూడా ఏదన్నా ఇబ్బంది కడితే లెక్కైతే మరి పోలీసు వారు కానీ డిపార్ట్మెంట్ ఎందుకు ఒప్పుకో, లేకపోతే జలవిహారం కూడా చాలా బ్రహ్మాండంగా జరిగేది. మరి విపరీతమైన వాటర్ తగ్గే పరిస్థితి లేదని చెబుతున్నారు డిపార్ట్మెంట్ వాళ్ళు. కాబట్టి ఈవో గారు చెప్పినట్టుగా కొంచెం మామూలుగా ఎప్పుడు మళ్ళీ ఆ తల్లిని ఆ హంసవాహనం మీద ఎక్కించి కొంచెం ఆమె విహారం చేయించాలి కాబట్టి కొంచెం కదిలించి నడుపుతారు. దాంట్లో ఒక లిమిటెడ్ పీపుల్ పోలీస్ వారు, డిపార్ట్మెంట్ వారు, ఎండోమెంట్ వారు ఇచ్చిన లిస్టు ప్రకారం సుమారుగా మరి ఒక పాతిక మంది ఉంటారో. మరి ఆ లిస్ట్ నేను చూడలేదు ఇంకా, ఇప్పుడు ప్రిపేర్ చేశారు ఈవో గారు, దాని మన ఆఫీసర్ గారు, కమిషనర్ గారు, దాని ప్రకారం జరుగుద్ది. రేపు పొద్దున్నే మరి ఈ కార్యక్రమానికి వెయిట్ చేసి వీళ్ళందరూ సక్సెస్ చేసి రేపు భవానీ ఆల్మోస్ట్ బిగిన్ అయిపోయారు. రేపు ఈ టైం నుంచి భవానీ తాకిడి బాగా విపరీతంగా ఉంటుంది. చాలా మనమంతా కూడా అక్కడి నుంచి ఊరేగింపు అప్పుడు ఆ దానిలో ఉంటాం మనం. ఇక్కడ భవానీ తాకిడి ఉంటుంది. పోలీసు వారు కూడా ఒకసారి మాట్లాడతాను నేను సిపి గారితో, ఈఓ గారితో మాట్లాడతారు. కట్టుదిట్టంగా బ్రహ్మాండంగా సక్సెస్ చేస్తాం. అందరికీ మీ అందరికీ మనం చేస్తున్నాం.